హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ బెల్లంతో saggubiyyam payasam అండి. సగ్గుబియ్యంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే చలువ కూడా చేస్తుంది. దీన్ని సమ్మర్లోనే ప్రత్యేకంగా తయారు చేసుకుని కూడా తాగుతారు. మనకి ఒంట్లో బాగోకపోయినా నీరసంగా ఉన్న స్ట్రెంగ్త్ కోసం తాగే హెల్త్ డ్రింక్ అండి ఇది. ఈ saggubiyyam payasam ఎలా తయారు చేసుకోవాలో అలాగే దీనికి ఏమేమి కావాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక సాస్ పాన్ పెట్టుకున్నానండి. మందంగా ఉండేది పెట్టుకోవాలి మనం. దీంట్లోకి నేను ఒక గంట ముందు నానబెట్టుకున్న ఒక కప్పు సగ్గుబియ్యం అండి ఇది. ఇలా నలిపితే చక్కగా మెత్తగా ఉండాలి. అలా ఉంటే తొందరగానే మనకి ఉడికిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు నీళ్ళతో పాటు ఈ గిన్నెలో వేసేసుకోవాలండి. చిక్కటి పాలని నేను హాఫ్ లీటర్ దాకా వేసుకున్నానండి. మీరు పాలైనా వేసుకోవచ్చు, లేదా దీన్ని టోటల్గా నీళ్ళతోటైనా చేసుకోవచ్చండి. కానీ పాలు వేసుకుంటేనే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి దీన్ని పాలతో తయారు చేస్తున్నానండి. దీన్ని ఒకసారి అంతా బాగా గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనకి సగ్గుబియ్యం ఉడకడానికి టైం ఎక్కువ తీసుకోదండి. ఇది మనం ఒక గంట పాటు నానబెట్టాం కాబట్టి ఒకసారి మూత తీసి చూద్దామండి. దీన్ని ఒకసారి గరిటె పెట్టి కలుపుకుని చెక్ చేసుకోవాలి సగ్గుబియ్యం ఉడికిందో లేదో. ఇలా సగ్గుబియ్యం ఉడికి పాలు మరిగాక దీంట్లోకి ఏ కప్పుతో అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం జ్యూస్ కాస్త తగ్గించి వేస్తున్నానండి. త్రీ ఫోర్త్ కప్పు వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఒక కప్పు వేసేసుకోవచ్చండి. బట్ దీంట్లో స్వీట్ తక్కువ ఉంటేనే టేస్టీగా తాగబుద్ధి అవుతుందండి మనకి. దీన్ని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి బెల్లం ఉడికేంత వరకు మరిగించుకోవాలండి. చాలామందికి డౌట్ రావచ్చండి, బెల్లం వేయగానే పాలు విరిగిపోతాయని. అచ్చు బెల్లంనే తీసుకున్నానండి. దాన్ని మరగబెట్టి వడకెట్టుకుని ఓ పక్కన పెట్టుకున్నానండి. అచ్చు బెల్లం అయితే తొందరగా విరిగిపోదు. అదే మనం ముద్ద బెల్లం తీసుకుంటే పాలల్లో వేయగానే విరిగిపోతుందండి. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నానండి. దీన్ని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని దీంట్లో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవాలండి. saggubiyyam payasam మనకి ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరీ చిక్కబడిపోతే తాగడానికి బాగోదు. మీకు గనక చిక్కబడినట్టు అనిపిస్తే మరిగించిన పాలు ఒక గ్లాస్ వేసుకుంటే చల్లారిన తర్వాత సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. దాంట్లోకి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా, కిస్మిస్ వేసుకోవాలండి. అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మనం అలా తాగుతూ ఉంటే అవి పంటిలో పడి నలుగుతూ ఉంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి.
మంచి క్రంచీగా తయారయ్యాక డ్రై ఫ్రూట్స్ తీసి మనం saggubiyyam payasam లో వేసేసుకోవాలండి. ఎంతో టేస్టీగా బెల్లంతో saggubiyyam payasam రెడీ అయిపోయిందండి. ఇలా వేసేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టుకుని బాగా కలుపుకుని ఇలా ఈ చిక్కదనం ఉంటే సరిపోతుందండి. మరీ పల్చగా ఉన్నా బాగోదు, అలాగే మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోదండి. ఇలా జారుతూ ఉంటే మనం గ్లాస్లో వేసుకుని తాగితే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.